Sivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమ ఈ నాటకం విధిలీలా.
ఏడుగురి సందిటి రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన జమ్మలమడుగులో జన్మించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సతీమణి విజయలక్ష్మి. వారికి ఒక కూతురు, ఒక కొడుకు. కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కూతురు షర్మిలారెడ్డి.
వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభలో అడుగుపెట్టిన రాజశేఖర్ రెడ్డి మొత్తం ఆరుసార్లు పులివెందుల నుంచి ఎన్నిక కాగా నాలుగు సార్లు కడప లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంటులో అడుగుపెట్టాడు.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, ఈ బరువు ఈ పరువు
ఆయన పోటీ చేసిన ప్రతి ఎన్నికలోనూ విజయం సాధించారు. రెండు వేల నాలుగులో ఎన్నికలలో పులివెందుల నియోజకవర్గం నుంచి నలభై వేలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలు పొందడంతో ముఖ్యమంత్రి పీఠం దక్కింది. ఆయన సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి హాజరవడానికి వెళ్తూ నల్లమల అడవులలో హెలికాప్టర్ ప్రమాదానికి గురై దుర్మరణం పాలయ్యాడు.
ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
Thank you.